హాయ్ అండి, welcome to Aha kitchen. ఏంటి ఇంత కలర్ఫుల్గా ఉంది ఏంటి అనుకున్నారా? చక్కగా రోజు అన్నం తిన్న తర్వాత మన డైజెషన్ బాగుండటానికి, అంటే గ్యాసు, అజీర్ణం, మలబద్ధకం ఇలాంటివి ఏమీ రాకుండా ఉండటానికి ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి మనం తినే ఫుడ్ వల్ల ఖచ్చితంగా గ్యాస్ వస్తుంది. ఇలాంటి గ్యాస్ రాకుండా మంచి home remedy ఇది. ఒక ఆయుర్వేద డాక్టర్ చెప్పిన రెమెడీ. దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి, చాలా సింపుల్గా ఇంట్లో దొరికేవే. అవిసె గింజలు, సోంపు, జీలకర్ర, బెల్లం, నువ్వులు, అంతే. ఇవి మాత్రమేనండి. ఇవి అన్నీ మన ఇంట్లో ఉంటాయి. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం. ఇప్పుడు బెల్లం, సోంపు పక్కన పెట్టేసుకుందాం. అవిసె గింజలు, నువ్వులు, జీలకర్ర ఇవి మాత్రం డ్రై రోస్ట్ చేయాలి. ఏ మిక్సీ వాడక్కర్లేదు, ఓన్లీ డ్రై రోస్ట్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అవిసె గింజలు అన్నీ కూడా చక్కగా, ఇవన్నీ కూడా ఫైబర్ ఉంటాయి, కాల్షియం ఉంటుంది. నువ్వుల్లో రోజు కాల్షియం ఉంటుంది. మనం రోజు అవి తినలేం కాబట్టి ఇలా చేసుకుని అన్నం తిన్న తర్వాత రోజు ఒక్క స్పూన్ తిన్నారంటే చాలు, మీ డైజెషన్ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రోజుల్లో గ్యాస్ రాని వాళ్ళు ఎవ్వరూ లేరు. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని మనం సోంపు వేపక్కర్లేదు, అన్నీ అన్నీ ఒకటే క్వాంటిటీ, సమాన క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు మనం మూడు స్పూన్ల సోంపు తీసుకున్నాం. ఈ సోంపుని ఒక పళ్ళెంలో పోసి సదురుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు అంతే స్పూన్లు, అంతే మూడు స్పూన్లు అవిసె గింజలు తీసుకున్నాం. దీన్ని కూడా చక్కగా స్లో ఫ్లేమ్లో ఒక కడాయిలో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. అవిసె గింజలు వేయించుకుంటుంటే ఈజీగా ఎగిరిపోతాయి దానిలో ఉన్న, అందుకని ఒక టిష్యూ వేసి దాని మీద తిప్పుతూ ఉండండి. ఈజీగా మనకి వేగుతాయి, ఎగిరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ అవిసె గింజలు చక్కగా వేగిన తర్వాత నోట్లో వేసుకొని చూడండి, బాగా క్రిస్పీగా అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోండి. బాగా క్రిస్పీగా అవ్వాలి. ఇవి మనం తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉండాలి కదా, అందుకని ఇప్పుడు మనం ఇలా పరుచుకున్న ఈ సోంపు మీద ఈ వేడి వేడి అవిసె గింజలు వేసుకోండి. వేసుకొని ఒకసారి సదురుకోండి. ఇలా చదురుకున్న తర్వాత మళ్ళీ మనం పొయ్యి మీద మళ్ళీ కడాయి పెట్టుకొని దీనిలో ఇప్పుడు నువ్వులు వేయించుకున్నాం. మళ్ళీ అదే మూడు స్పూన్లు, మూడు స్పూన్లని క్వాంటిటీ ఏం లేదు, అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. మీరు ఒక గ్లాస్ వేయించుకోండి, ఒక్క స్పూన్ వేయించుకోండి, ఏదైనా సేమ్ క్వాంటిటీ. ఈ నువ్వులు కూడా లో ఫ్లేమ్లో చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇవి కూడా బాగా క్రిస్పీగా అవ్వాలి. ఇవి చూడండి బాగా వేగాయి. ఇప్పుడు వీటిని కూడా మనం ఇందాక మనం ప్లేట్లో రెడీగా పెట్టుకున్న సోంపు మీద అవిసె గింజలు వేసాం కదా, దాని మీద నువ్వులు కూడా వేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒకసారి సోంపు మాత్రం వేపుకోవద్దు, ఈ వేడంతా సోంపుకు పడుతుంది అంతవరకే, కానీ సోంపుని వేయించక్కర్లేదు.
ఇప్పుడు ఇలా అన్నీ ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇంకా మనకు మిగిలింది జీలకర్ర. ఇప్పుడు మనం జీలకర్రను కూడా వేపుకుందాం. ఇది డైజెస్టివ్కి నేను వాడి మరీ చెప్తున్నాను, డైజెస్టివ్కి బెస్ట్ కాం home remedy, చాలా బెస్ట్ అండి ఇది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ప్యాన్లోకి మూడు స్పూన్ల జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా చక్కగా మంచి కలర్ వచ్చే వరకు క్రిస్పీగా వేపుకోండి. చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి మీకు మోషన్ ఫ్రీ అవుతుంది, దాంతో గ్యాస్ పట్టదు, ఏది తిన్నా అరిగిపోతుంది, ఇది గ్యారంటీ. ఇది మీరు ఒక్కసారి వాడి చూడండి, దీనివల్ల వచ్చే నష్టం మాత్రం ఏం లేదు, లాభమే కదా. కాల్షియం, నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. రోజు మనం అన్నీ కలిపి ఒక్క స్పూన్ తింటాము అంటే మనకు ఒక పావు స్పూన్ రోజు తిన్నట్టుగా ఉంటుంది కదా. రెండు పూట్ల భోజనం చేసిన తర్వాత ఇది తినండి. ఇప్పుడు జీలకర్ర కూడా దీనిలో వేసేసి ఇవన్నీ బాగా కలుపుకోండి. సోంపు జస్ట్ వేడెక్కుతుంది అంతే. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత సోంపును వేయిస్తే ఆ రుచి వేరు పోతుంది, ఆ స్వీట్నెస్ ఆ లైట్గా ఉంటుంది కదా అదంతా పోతుంది. అందుకని సోంపుని వేపొద్దు. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపిన తర్వాత మన లాస్ట్ది బెల్లం. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు బెల్లం పొడి వాడాను. వాడితే బెల్లం పొడి అంతా కిందకి వెళ్ళిపోతుంది. అందుకని ఇప్పుడు బెల్లం ముక్కలు ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. ఇలా బెల్లాన్ని కూడా మూడు స్పూన్లు వేసుకోండి. ఇది బాగా కలప బాగా కలిపి చక్కగా ఒక గాజు సీసాలోకి ఎత్తి పెట్టుకున్నారంటే చక్కగా రోజు ఒక్క స్పూను పిల్లలైనా పెద్దలైనా సరే కలర్ఫుల్గా ఉంటుంది చూడటానికి, తినటానికి కూడా ఇష్టపడతారు. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఏంటి ఇందులో ఏమేమి ఉన్నాయని కూడా క్యూరియాసిటీగా అడిగేంత కలర్ఫుల్గా కూడా ఉంటుంది చూడటానికి. ఇలా బాగా కలుపుకొని గాజు సీసాలో పెట్టుకోండి. ఖచ్చితంగా గాజు సీసాలో పెట్టుకుంటేనే మనకి ఆ క్రిస్పీనెస్ పోకుండా ఉంటాయి. నమిలేటప్పుడు మనకు చక్కగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఇది రోజుకి ఒక్క స్పూను అన్నం తిన్న తర్వాత అందరూ వాడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.